నమస్తే మిత్రులారా, స్వాగతం. నా ఛానల్కు స్వాగతం. Welcome to my channel. Top 10 Hindu temples to visit in India. ఈరోజు మనం భారతదేశంలోని కొన్ని ప్రసిద్ధ దేవాలయాల గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయాలు మన ఆధ్యాత్మికతను, సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. మన దేశం అంటే ఆధ్యాత్మికతకు పెట్టింది పేరు. ఇక్కడి ప్రతి దేవాలయం ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. ఎన్నో పుణ్యక్షేత్రాలు, చారిత్రాత్మక దేవాలయాలు మన దేశమంతా ఉన్నాయి. ఈ దేవాలయాలు మన చరిత్రను, సంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. ప్రతి దేవాలయం ఒక కన్ను చెబుతుంది, మన సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఈ దేవాలయాల శిల్పకళ నిర్మాణం మనకు గొప్ప వారసత్వాన్ని గుర్తు చేస్తాయి. ఈ వీడియోలో జీవితంలో ఒక్కసారైనా దర్శించగిన 10 దేవాలయాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రయాణం మనకు ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. మొట్టగా మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని చూద్దాం. సప్తగిరుల మీద వెలసిన శ్రీవారు భక్తులను అనుగ్రహిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధికి చెందిన హిందూ పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. తర్వాత హిమాలయాల్లో ఉన్న కేదార్నాథ్ మందిరాన్ని చూద్దాం. చలిగాలులు వీస్తున్న భక్తులు అపారమైన నమ్మకంతో ఇక్కడికి వస్తుంటారు. ఇక కాశీ విశ్వనాథ్ దేవాలయం గురించి చెప్పుకోవాలంటే పవిత్ర గంగా నది తీరంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడికి వచ్చి గంగా స్నానం చేసి విశ్వనాథుడిని దర్శించుకుంటే పుణ్యం కలుగుతుందని ఈ భక్తుల నమ్మాలయం చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు ఇక్కడికి వచ్చి తమ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగిస్తారు. ఇక నాలుగోది జగన్నాథ్ స్వామి దేవాలయం. పూరిలో జరిగే రథోత్సవం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. అదోది కృష్ణుని జన్మస్థలం అయిన మధుర. ఇక్కడికి వచ్చి శ్రీకృష్ణుని బాల్యలీలలను స్మరించుకుంటారు భక్తులు. ఆరది తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి దేవాలయం. ఇక్కడ శ్రీ రంగనాథుడు శేషతల్పం మీద విలసిల్లుతున్నాడు. ఏడోది మదురైలోని మీనాక్షి అమ్మవారి దేవాలయం. మీనాక్షి అమ్మవారి కళ్ళలో దైవత్వం ప్రతిబింబిస్తుంది. ఎనిమిదది మళ్ళీ హిమాలయాలకు వెళ్దాం. బద్రీనాథ్ దేవాలయంలో నారాయణుడు బద్రీ వృక్షం కింద జానముద్రలో కనిపిస్తారు. తొమ్మిదవది శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న అండార ఆలయం. అండార్ భక్తికి ప్రతీకగా ఈ క్షేత్రం విరాజిల్లుతోంది.
చివరిగా శ్రీ రామేశ్వర్ దేవాలయం. రామేశ్వరం అంటేనే ఒక పుణ్యక్షేత్రం, చరిత్రకు సాక్ష్యం. ఇవి కొన్ని మాత్రమే మిత్రులారా. భారతదేశంలో ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి దేవాలయం ఒక విశిష్టతను కలిగి ఉంది. ఈ దేవాలయాలను సందర్శించి ఆ శక్తిని, సానుకూలతను మీ జీవితంలోకి ఆహ్వానించండి. ప్రతి పుణ్యక్షేత్రం వెనుకున్న కథలు, ఆచారాలు, సంప్రదాయాలను తెలుసుకోండి. ఈ ప్రయాణం మీకు ఆధ్యాత్మిక శాంతిని, ఆనందాన్ని అందిస్తుంది. ధన్యవాదాలు. ఈ దేవాలయాల్లో మీరు పూజలు చేసిన వారెంతమంది? కామెంట్ చేయండి. How many temples have you visited? Comment below.